అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రోజే కార్తీక పౌర్ణిమ. ఈ కార్తీక పౌర్ణిమ అంటే చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ పర్వదినాన ఎలాంటి పూజను ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. కార్తీక పౌర్ణమి అనగానే మహాశివరాత్రితో సమానమైన పర్వదినంగా భావిస్తాము. ఈ ఏడాది నవంబర్ 5వ తేదీన బుధవారం రోజున మనకి కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి శుభ ముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే 365 వత్తులు ఏ సమయంలో వెలిగించాలి, అలాగే కార్తీక పౌర్ణిమ పూజా విధి విధానాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ కార్తీక పౌర్ణిమ రోజు ఈ సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. పౌర్ణిమ రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున సుమారు 30 ఏళ్ల తరువాత శస్య రాజయోగం ఏర్పడనుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రోజున చేసే నది స్నానాల వల్ల సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. నది స్నానం చేయలేని వారు మీరు స్నానం ఆచరించే నీటిలో కొంచెం గంగాజలం పోసుకొని అందులో కొంచెం పసుపు కానీ వేసుకొని స్నానం ఆచరించడం వలన మీకు గంగా నది స్నానం చేసినటువంటి ఫలితం అనేది కూడా దక్కుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు స్త్రీలు ఉపవాసాన్ని ఉండాలి. సాయంత్రం వరమరలా ఇంట్లో దీపారాధన చేసి ఇంటి గుమ్మానికి చక్కగా ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మం దగ్గర చక్కగా 2 దీపాలను వెలిగించాలి. సాయంకాలం సంధ్యా సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర కానీ 365 వత్తులతో దీపారాధన చేస్తే శివాలయానికి వెళ్ళలేని వారు తులసి చెట్టు దగ్గర కూడా ఉసిరి దీపాలను వెలిగించవచ్చు. ఉసిరి చెట్టు దగ్గర కానీ తులసి చెట్టు దగ్గర కానీ 365 వత్తులను వెలిగించవచ్చు. ఇలా వెలిగించిన వత్తుల దగ్గర చక్కగా నమస్కారం చేసుకొని మీ కోరిక బలంగా చెప్పుకోండి. ఈ సంవత్సరం అంతా వెలిగారాధన చేసినంత ఫలితం అనేది మనకు దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించండి. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉసిరికాయ అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైనది ఉసిరికాయ. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే అరటి దున్నెల్లో దీపాలను వెలిగించిన నదుల్లో వదిలితే అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయి అని మన పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ముత్తైదులకు తాంబూలం సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. భర్త ఆయువు పెరుగుతుంది.
మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే మీ పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటే గొప్ప పుణ్యఫలం అనేది లభిస్తుందని మన పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో తప్పనిసరిగా జ్వాలాతోరణ ఉత్సవాలను నిర్వహిస్తారు. జ్వాలాతోరణ ఉత్సవాలను దర్శించుకునే భాగ్యం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారు. ఈ జ్వాలాతోరణం దాటడం వల్ల సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలాతోరణం 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ఆ జ్వాలాతోరణం కాల్చినటువంటి ఆ గడ్డిని ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భూత ప్రేత పిశాచాల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరటంతో పాటు కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజు ఈ రోజున శివయ్యకు ప్రత్యేక పూజలను చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శివాలయంలో దీపాలను వెలిగిస్తారు. అయితే శివాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగిస్తే అనంత కోటి పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు ఆంజనేయ స్వామిని లంకా దహనం చేస్తాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామిని పటం ముందు కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ దీపాలను వెలిగిస్తే అపారమైన ధనలాభం అనేది కలగటంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు దక్షిణ తాంబూలంతో పాటు కొబ్బరికాయను బ్రాహ్మణులకు దానం చేస్తే సమస్త సంపదలు అనేవి చేకూరుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున ఒక్క ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే జాతకంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజునే తులసి మాత భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి పౌర్ణమి నాడు విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం వల్ల మిగతా రోజుల కంటే ఎక్కువ పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రతం చేసిన లేదా సత్యనారాయణ వ్రత కథను విన్న వారికి సకల శుభాలు జరుగుతాయని, అలాగే లలితా సహస్రనామాలను పారాయణం చేయటం, చేస్తే సిరి సంపదలకు లోటు అనేదే ఉండదు. అలాగే విష్ణు సహస్రనామాలను పారాయణం చేయటం, లక్ష్మీ స్తోత్రం, శివ పంచాక్షరి స్తోత్రం, సహస్రనామాలు పారాయణం చేసినా కూడా డబ్బుకు కొరత అనేదే ఉండదట. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఖచ్చితంగా వీటిని మనం పారాయణం చేయాలి, భక్తి శ్రద్ధలతో పారాయణం చేయాలి. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు దగ్గర రెండు ఉసిరి దీపాలను ఉంచి రాధాకృష్ణుల విగ్రహాలను పెట్టి పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పొరపాటులు అస్సలు చేయకూడదు. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను తుంచకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు, తిట్టకూడదు. ముఖ్యంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉన్న ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఈ కార్తీక పౌర్ణమి రోజుని ఆ పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించే వారికి పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పేదవారికి దానం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి ఎవరైతే పూజిస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో దీపారాధన చేయండి, తులసి పూజ చేయండి, ఆ స్వామివారికి ప్రార్థించండి. ఖచ్చితంగా 365 వత్తులతో దీపారాధన శివాలయానికి వెళ్ళి శివాలయం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర వెలిగించండి. మీకు వెలిగించిన తర్వాత ఆ దీపానికి చక్కగా హారతి ఇచ్చి కొంచెం బెల్లం కానీ నైవేద్యంగా సమర్పించి మీ కోరికను బలంగా చెప్పుకోండి. మీ చేతిలో అక్షంతలు పట్టుకొని మీ కోరికను బలంగా చెప్పుకొని ఆ అక్షంతలను ఆ దీపం దగ్గర వదలండి చాలు. ఆ స్వామివారు అనుగ్రహించి మీ కోరికలను ఇట్టే నెరవేరుస్తాడు. ఆచరించడం అనేది భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పుడే మనకు ఫలితం కూడా అంతే బాగా లభిస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా పూజను భక్తి శ్రద్ధలతో ఆచరించండి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.